అదే ఆర్టీవీ యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
మీ మీ సర్వీస్లో మీరు చూసిన మోస్ట్ క్రిటికల్ కేస్ గురించి ఒకటి ఏదైనా చెప్పగలుగుతారా? Anything, something which will be helpful for the viewers.
Critical అంటే చాలా కేసెస్ చేస్తుంటామండి. అంటే ఆ, బాగా గుర్తుండి ఆ,
క్రిటికల్ అనే కదా sir, any case something different, ఈ కేసు కొద్దిగా ఛాలెంజింగ్గా ఉండే, లేకపోతే ఈ కేసు డిఫరెంట్, ఇలాంటి కేసెస్ ఎప్పుడు రాలేదు మన దగ్గర అన్న కేసు, అలాంటి కేసెస్ ఏమైనా ఉన్నాయా?
ఉమ్, ఆ, ఒక కేసు అండి బాగా నాకు గుర్తుండిపోతుంది. సో ఏంటంటే ఒక పేషెంట్కి ఇంతకుముందు ఎప్పుడో ఒక రోడ్ యాక్సిడెంట్ జరగడం వల్ల అది పెరిఫరల్ సెంటర్లో ట్రీట్మెంట్ ఇచ్చారు. సో ఆ ఇన్ఫెక్షన్ అనేది ఒక్కొక్కసారి ఏంటంటే ఇన్ఫెక్షన్ అనేది మనం కంట్రోల్ చేయకపోతే హార్ట్ వాల్స్ కూడా ఇన్ఫెక్ట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. అంటే ఆ బ్లడ్ సర్క్యులేషన్లో వెళ్ళిపోయి ఆ వాల్స్ మీద అది డ్యామేజ్ అవుతూ ఉంటుంది.
ఓకే
ఆ వాల్స్ అనేది డ్యామేజ్ అవుతాయి.
ఓకే
సో అలా వాల్ ఎఫెక్ట్ అయింది. ఆ వాల్ ఎఫెక్ట్ అయిన దానికి అప్పుడు ఇనిషియల్గా ట్రీట్మెంట్ ఇచ్చారు నిమ్స్లో. నిమ్స్లో ట్రీట్మెంట్ ఇచ్చిన తర్వాత అది కొంత ఆ ఇన్ఫెక్షన్ అనేది తగ్గింది, కానీ ఆ వాల్వ్ ఏదైతే డ్యామేజ్ ఉందో ఆ డ్యామేజ్ అవడం వల్ల అది లీక్ అవ్వడం మొదలైంది వాల్వ్.
ఓకే
సో వాల్వ్ లీక్ అవుతూ లీక్ అవుతూ లీక్ అవుతూ అది బాగా ఆ, బాగా పెరిగిపోయింది.
పెద్ద
ఆ లీక్ అనేది బాగా పెరిగిపోయి, సో బేసిక్ ఏంటంటే ఆ వాల్వ్ లీక్ అయినప్పుడు పెరిగిపోతే ఏమవుతుందంటే మొత్తం బాడీ అంతా ఉబ్బిపోవడము, త- దానికి సంబంధించిన సైడ్ ఎఫెక్ట్స్ అనేది లివర్ మీద లివర్ ఫెయిల్ అవ్వడము, kidney fail అవ్వడము, ఇలాంటివి జరుగుతూ ఉంటాయి.
okay ఓకే
సో ఆ, వారు అది అంటే అలా సిమ్టమ్స్ డెవలప్ అయినప్పుడు రే- చాలా హాస్పిటల్స్ తిరిగారు. మన హైదరాబాద్లో చాలా హాస్పిటల్స్ తిరిగారు. అదేవిధంగా అంటే లాస్ట్ అడ్మిషన్ నేను చూడడానికంటే ముందు వాళ్ళు ఆ, కేరళలో ఏదో దానికి స్పెషల్గా ట్రీట్మెంట్ ఉందని తెలుసుకొని కేరళ వెళ్దాం అనుకున్నారు. సో కేరళ వెళ్దాం అనుకున్నప్పుడు వాళ్ళకు కోవిడ్ వచ్చింది అప్పుడే.
ఓకే
కోవిడ్ రావడం వల్ల అది కేరళ వెళ్ళలేకపోయారు.
ఓకే
ఈ లోపల మళ్ళీ ఈ ప్రాబ్లం అనేది పెరిగిపోయి మళ్ళీ మా దగ్గర అపోలోలో జాయిన్ అవ్వడం జరిగింది.
ఓకే
జాయిన్ అయితే ఇక ర- ఇంతకుముందు కూడా ఆయన త్రీ ఫోర్ టైమ్స్ వేరే అంటే ఈ గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ రావడం వల్ల ఈ వాల్ ప్రాబ్లం తోటి
ఓకే
గ్యాస్ట్రో సర్జన్ కింద గ్యాస్ గ్యాస్ట్రో సర్జికల్ గ్యాస్ట్రో కింద అడ్మిట్ అవుతున్నారు. సో ఈసారి కూడా మాకు రిఫరల్గా ఎప్పుడైనా ఏదైనా హార్ట్ ప్రాబ్లమ్స్ ఉంటే మాకు కూడా చూపిస్తుంటారు. సో ఈసారి ఆ రోజు నేను డ్యూటీలో ఉండటం వల్ల నాకు చూపించారు.
ఓకే
సో చూపిస్తే నేను చూశాను, ఇదేదో చాలా ఇంట్రెస్టింగ్ కేసు ఉందని మొత్తం దాన్ని ఫైల్స్ అన్ని తెప్పించి ఆల్మోస్ట్ ట్వంటీ ఇయర్స్ బ్యాక్ నుంచి అన్ని ఫైల్స్ ఉంటే వాళ్ళు వాళ్ళు జాగ్రత్తగా ప్రిజర్వ్ చేశారు. అవన్నీ తెప్పించి చూసి ఆ, చూసిన తర్వాత నాకు ఆ, ఒక ఐడియా వచ్చింది. అంటే ఈ ఈ ఉన్న కండిషన్కి ఈ లేటెస్ట్ టెక్నాలజీ, మేము అంటే మేము ఎక్కువ ఈ లేటెస్ట్ థెరపీస్ చెప్తున్నాం కదా, ఈ ఆ, ఈ ట్రీట్మెంట్ మొడాలిటీస్ అనేవి చాలా ఫాస్ట్గా చేంజ్ అయిపోతున్నాయి కాబట్టి వాటిని నేర్చుకోవడానికి మేము ఫ్రీక్వెంట్ కాన్ఫరెన్సెస్కి అటు ఇటు వెళ్తూ ఉంటాము.
change అవుతున్నాయి. రైట్
సో అంతకుముందు వెళ్ళిన కాన్ఫరెన్స్లో ఇలాంటి కేసుల మీద ఇలా మేనేజ్ చేయొచ్చు అనే ఒక డిస్కషన్ వచ్చింది.
ఓకే
సో అది నాకు క్లిక్ అయింది. సో దీనికి అది ఎందుకు మనం అప్లై చేయకూడదు అని చెప్పి అనుకొని evaluate చేశాము.
okay
ఎవాల్యుయేట్ చేస్తే ఆయనకు అది సూటబిలిటీ ఉంది.
రెస్పాండ్. ఓకే.
కానీ ఆ డివైస్ అప్పుడు మనకి ఇండియాలో అవైలబుల్ లేదు.
అయ్యో! హుహు.
దానికి మనం స్పెషల్ పర్మిషన్ తీసుకొని గవర్నమెంట్ నుంచి, సెంట్రల్ గవర్నమెంట్ నుంచి తెప్పించాలి, ఇంపోర్ట్ చేయాలి డివైస్.
హ్మ్. ఇంపోర్ట్ చేయాలి. ఆ!
సో ఆ ప్రాసెస్లో ఉన్నాము. ఈ లోపల ఆయన కండిషన్ వర్సన్ అయ్యి రెండుసార్లు కార్డియాక్ అరెస్ట్ అయింది హాస్పిటల్లో.
ఓహ్!
రెండుసార్లు కార్డియాక్ అరెస్ట్ హాస్పిటల్ ఉన్నప్పుడే.
హాస్పిటల్‌లో ఉన్నప్పుడే.
లక్కీలీ హాస్పిటల్ ఉన్నారు కాబట్టి ఇమీడియట్గా సిపిఆర్ చేసి ఆయన్ని స్టెబిలైజ్ చేయడం జరిగింది.
స్టెబిలైజ్ చేశారు.
సో ఇక ఫైనల్గా సెకండ్ టైం అయినప్పుడు బాగా వీక్ అయిపోయినారు, బాగా సిక్ అయిపోయి మల్టిపుల్ అంటే సపోర్ట్స్, మన హార్ట్ అనేది వీక్ అయిపోయింది.
హ్మ్.
తర్వాత ఈ కిడ్నీ అనేది ఫెయిల్ అయిపోయి డయాలసిస్ స్టార్ట్ చేశాము. అవన్నీ జరుగుతున్నాయి. సో అది జరుగుతున్నప్పుడు ఇంకా డిసైడ్ చేసాము, అంటే అప్పటికి ప్రాసెస్ స్టార్ట్ అయింది.
హ్మ్.
ఇంపోర్ట్ తేవడానికి లైసెన్స్ తీసుకున్నాము, వాళ్ళకు ఇంకా ఆర్డర్ చేసే ప్రాసెస్లో ఉన్నాము.
హ్మ్.
అప్పుడు ఇలా అయింది. సో అప్పుడు ఒక డైలమా, చేయాలా వద్దా, చేస్తే ఎలా అనేది అనుకొని మేము దాన్ని సరే ఫ్యామిలీ అయితే ముందు నుంచి వాళ్ళు ఇంట్రెస్ట్గా ఉన్నారు, చేద్దాము, ట్రై చేసి చూద్దాము, ఇప్పటివరకైతే ఆప్షనే ఏ లేదనుకున్నాము, ఆప్షన్ ఉందని చెప్తున్నారు కాబట్టి మీరు ట్రై చేద్దామని చెప్పి అన్నారు.
హ్మ్. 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 అట్‌లీస్ట్. హ్మ్.
సో ఆ సిక్ పేషెంట్కి అది తెప్పించి మనం వాల్వ్ అనేది చేయడం జరిగింది, కొత్తగా latest.
ఓకే. హుహు.
సో చేసిన తర్వాత ఆయన చాలా మంచిగా రికవర్ అయిపోయారు.
ఓకే. ఓహ్!
చాలా మంచిగా రికవర్ అయిపోయి మొత్తం చాలా బాగా సిమ్టమ్స్ అన్నీ చాలా వరకు కంట్రోల్ అయినాయి.
హ్మ్.
రెగ్యులర్గా ఫాలోఅప్ చేస్తున్నాం.
రైట్.
అట్లా అదే అదే అది చాలా మెమరబుల్. అంటే ఈ ఇంకా అంటే ఈ కేసులో ఏది అంటే చాలామంది అన్నారంట, వాళ్ళు నాతో షేర్ చేసిన ఫ్యామిలీ, ఇంకేం చేయలేమమ్మా, ఏం లేదు ఆప్షన్స్, ఇంకా ఇంతే లైఫ్ Long ఇలా నో హోప్ అనే అందరూ అలా చెప్ వాళ్ళు అలా చెప్పినప్పుడు మనం వాళ్ళకు ఒక ఇది ఆప్షన్ ఉంది అని చెప్పి చేయడం, అది సక్సెస్ అవ్వడం అనేది చాలా మెమరబుల్ అండి మాకు.
హ్మ్. హ్మ్. No hope. డెడ్ ఎండ్ చూపించారు అందరూ. హ్మ్. Super. Very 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 nice sir. అయితే సార్ ఆహ్, ఇంకొక చిన్న పాయింట్. ఈ మధ్య కాలంలో మనం చూస్తే మనం ఎటు చూసినా మన చుట్టూ గ్యాడ్జెట్స్, ఆహ్, అంటే చెప్పాలంటే గ్యాడ్జెట్స్ అంటే దానికి సంబంధించి ఎంతో కొంత రేడియేషన్. ఫోన్ అయినా, ఒక వైర్ అయినా, లేకపోతే ఒక మొబైల్ అయినా, సిస్టమ్ అయినా, లేకపోతే ఆహ్, ఈ మధ్య కాలంలో ఎలక్ట్రిక్ వెహికల్స్ కూడా చాలా వస్తున్నాయి.
అవును అవును అవును
సో దాంట్లో కూడా ఒక ఆహ్, మిస్‌కన్సెప్షన్ అనాలా, మిత్ అనాలా తెలియదు కానీ ఎలక్ట్రిక్ కార్‌లో ట్రావెల్ చేస్తే దాని ఎఫెక్ట్స్ బాడీ మీద ఉంటాయి అని అంటారు. లేకపోతే ఫోన్ పెట్టుకుని ఆహ్, పక్కన పెట్టుకొని పడుకున్నా, ఫోన్ ఎక్కువసేపు క్యారీ చేసినా, ఫోను ఆహ్, మన పాకెట్స్‌లో క్యారీ చేసినా, దానికి హార్ట్‌కి ఏమన్నా కోరిలేషన్ ఉందా?
అవును.
లేకపోతే దానికి health కి కోరిలేషన్ ఉందా వాటికి?
అంటే జనరల్గా ఈ ఇది రేడియేషన్ అండి, ఎలా అయినా మనకు తెలుసు అవి అవి రేడియేషన్ ప్రొడ్యూస్ చేస్తాయని.
హ్మ్.
సో ఎక్కువ కనుక చూస్తే దాని ఎఫెక్ట్స్ అనేది ఉంటుంది కంపల్సరీ బాడీ మీద.
హ్మ్. ఓకే. హ్మ్.
ఏదైనా ఎనీ రేడియేషన్ అంటే మన ఈ సెల్ ఫోన్స్ కానీ, లేదంటే ఈ వెహికల్స్లో వచ్చే రేడియేషన్ కానీ, ఇవన్నీ డెఫినెట్గా health ఎఫెక్ట్స్ అనేది ఉంటుంది వాటితో. కాబట్టి సాధ్యమైనంత వరకు తగ్గించడమే బెటర్ వాటిని.
ఓకే.
సాధ్యమైనంత వరకు మనకు అవసరం లేనప్పుడు దూరంగా ఉంచడము గ్యాడ్జెట్స్ కానీ ఊరికే. తర్వాత ఎస్పెషల్లీ కార్డియాక్ పేషెంట్స్లో చూస్తే కొంతమంది పేస్ మేకర్స్ పెట్టుకుని ఉంటారు.
అవును.
ఆ పేస్ మేకర్స్ పెట్టుకున్న వాళ్ళకి మేము స- చెప్తాం, ఆ ఫోన్ అనేది ఆ పేస్ మేకర్స్ దగ్గర తీసుకెళ్ళొద్దు అని చెప్పి.
ఓకే, ఉండకూడదు.
ఒక్కోసారి దాంతో డిస్టర్బెన్స్ అవుతాయి. ఆ- ఆ- ఆ సైకిల్స్ ఏదైతే ఆ సర్క్యూట్స్ ఉన్నాయో అవి కూడా డిస్టర్బ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి ఆ, అంటే డెఫినెట్గా కొన్ని కొన్ని గ్యాడ్జెట్స్ ఉన్న వాళ్ళకు డెఫినెట్గా ఎఫెక్ట్స్ ఉంటాయి ఈ ఫోన్, ఎస్పెషల్లీ పేస్ మేకర్స్ ఉన్న హార్ట్ పేషెంట్స్కి.
Hmm.
అందుకనే వాళ్ళకి మేము స్పెషల్ కార్డ్ కూడా ఇస్తాం. ఈవెన్ ఎయిర్పోర్ట్కి వెళ్ళినా కూడా వాళ్ళకు సెక్యూరిటీ చెక్ లేకోకుండా వాళ్ళని బైపాస్ చేయడం జరుగుతుంది.
ఓకే.
ఆ, వాళ్ళకి అలాంటి ఆ, ఈ మెటల్ డిటెక్టర్స్, ఈ హై ఫ్రీక్వెన్సీ ఉండే ఏదైతే ఉందో అవి చేయకూడదు.
చేయగ చేయడానికి అచ్చ డిటెక్టర్స్. ఓకే.
సో దాని అది అది ఉంటుంది. సో జనరల్ కూడా ఈ రేడియేషన్స్ తోటి మనం చాలా చూసాం. కొంతమందికి ఎస్పెషల్లీ పిల్లలలో ఈ I diseases పెరిగిపోయినాయి అని, కొన్ని రకాల ట్యూమర్స్ కూడా పెరిగిపోయినాయి అని ఆ స్టడీస్ వచ్చాయండి.
రైట్.
కాబట్టి సాధ్యమైనంత వరకు వీటిని దూరం పెట్టడము, తగ్గించటము, అవాయిడ్ చేయడం అనేది మంచి పద్ధతి.
రాపోలు కరుణాకర్ గారు మనకి చాలా ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు, టిప్స్ కూడా ఇచ్చారు. ఎలాంటి లైఫ్ స్టైల్, ఎలాంటి డైట్, ఏమేమి ఫాలో అవ్వాలి, ఇప్పుడు రియల్ వరల్డ్కి మనకి ఇప్పుడు కనెక్షన్ ఎలా ఉండాలి అనేది కూడా ఇచ్చినందుకు చాలా thank you sir. So thank you for coming to R T V as well.
Okay అండి, thank you very much.
Right, thanks for watching to R T V and keep watching R T V for more health related information and tips.
తెలుగులో ఫాస్టెస్ట్ న్యూస్ యాప్ ఇప్పుడు కొత్త అవతారంలో ఐదు సెకండ్లోనే పూర్తి వార్తా సమాచారం మీ చేతిలో. సోషల్ మీడియా ట్రెండ్స్ మీ కళ్ళ ముందుకే. Live T V and voice search options తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.